నాయుడు గారు ఢిల్లీకి వెళ్తున్నప్పుడు నేను ఒక ట్వీట్ చేశాను. మాకు మాధ్యమాల ద్వారా తెలిసింది, మీరు వెళ్ళి మళ్ళా ఎన్డీఏ కూటమిలో జాయిన్ అవుతున్నారు, ఆ తర్వాత భారతీయ జనతా పార్టీ, జనసేన మీరు కలిసి ఈ ఎన్నికల్లో నిలబడబోతున్నారు. అందువల్ల మీరు అమిత్ షా గారి దగ్గరికి వెళుతున్నప్పుడు ఆయన దగ్గర ఇన్ రైటింగ్ తీసుకోండి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ప్రత్యేక హోదా ఇస్తామని, విభజన హామీలు ఏవైతే ఇంకా పూర్తి చేయాలో వాటిని చేస్తామని, వైజాగ్ స్టీల్ ప్లాంట్ ఏదైతే ఉంటుందో ఆ ప్రైవేటీకరణ మేము ఉపసంహరించుకుంటామని, రైల్వే జోన్ ఏ విధంగా అడ్డగోలుగా విభజించారో దాన్ని పునర్రచిస్తామని చెప్పేసి ఈ నాలుగు మీరు గనక ఇన్ రైటింగ్ తీసుకొని మీరు ఆ రైటింగ్లో తీసుకున్న దాన్ని ప్రజలందరికీ చూపించండి అని చెప్పి ట్వీట్ చేయడం జరిగింది. ఎందుకంటే రాష్ట్ర అభివృద్ధి చాలా ముఖ్యం. ఎన్నికలు అనేవి వచ్చిపోతుంటాయి 5 సంవత్సరాలు, కానీ మన రాష్ట్రం ఏమైపోయిందని చూస్తే 2014 నుంచి ఇప్పటి వరకు మనకు ప్రత్యేక హోదా ఇస్తామని అన్ని పార్టీలు చెప్పారు, ఇవ్వలేదు. మధ్యలో వైజాగ్ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ చేశారు. ఇవన్నీ కూడా విభజన హామీలు ఇంకా పూర్తి అవ్వలేదు. అందువల్ల కేవలం ఎన్నికలకు మాత్రమే మనం గెలవాలి అన్న ఉద్దేశంతో ఈ విధంగా పొత్తులు పెట్టుకొని 2019లో చూసాం ఏ విధంగా ప్రధాని మోడీ గారిని విమర్శిస్తూ ధర్మ పోరాట దీక్షలు చేశారు. ఆ తర్వాత ఎన్డీఏ ప్రభుత్వం నుంచి మీరు ఎలా బయటకు వచ్చేశారు. ఆ తర్వాత అవిశ్వాస తీర్మానాన్ని కూడా మీరు వైసీపీ ప్రవేశపెట్టిన అవిశ్వాస తీర్మానంలో మీరు కూడా సమర్థించారు. ఆ తరువాత వైసీపీ ప్రభుత్వం వచ్చింది. అప్పుడు ముఖ్యమంత్రి గారు అన్నారు 25 మంది ఎంపీలను ఇస్తే మేము మెడలు వంచుతామని. ఆ తర్వాత 22 ఎంపీలు ఇచ్చారు ప్రభుత్వం, మన ప్రజలు. అయినా అక్కడికి వెళ్ళి నేను ప్రధానమంత్రి గారిని ఏమీ అడగలేను, నేను వాళ్లకు విన్నపం చేయడం తప్ప, సార్ సార్ అని అడగాలి తప్ప నేనేం చేయలేను అని వీరు ప్రస్తుతం ఉన్న ముఖ్యమంత్రి అన్నారు. అంటే ఫైనల్గా ఏమవుతుందంటే ఈ రాష్ట్రంలో కేవలం రాజకీయ ప్రయోజనాలే ప్రాముఖ్యం. రాష్ట్రం ఏమైనా పర్వాలేదు, రాష్ట్రం అప్పుల్లోకి పోయినా పర్వాలేదు, కానీ మాకు కూటములు కావాలి, మేము గెలవాలన్న కాంక్షలతో ఉంటే మరి రాజకీయాలను ఏ విధంగా మనం ముందుకు తీసుకువెళ్తున్నాం అన్నది కూడా ఆలోచించాలి. ఎవరైనా మన ఇంటిని బాగుండాలి అనుకుంటారు, మన ఇంటి గురించి చక్కగా చెప్పుకోవాలనుకుంటారు. కానీ రాజకీయాలు ఎలాగైపోయిందంటే రాజకీయాలు అంటే ఏదైనా చేయొచ్చు అన్న భావన ఒకటి వచ్చింది. బీహార్లో చూసాం, నితీష్ కుమార్ గారు ఏమన్నారు, నేను చనిపోతాను కానీ భారతీయ జనతా పార్టీలో మళ్ళా వెళ్ళను అన్నారు. ఆయన ఎన్డీఏలోకి వెళ్ళను అన్నారు. అమిత్ షా గారు ఏమన్నారు, మా తలుపులు శాశ్వతంగా నితీష్ కుమార్ గారికి మూతవేయబడ్డాయన్నారు. ఆ తలుపులు తెరుచుకున్నా ఈయన కూడా బ్రహ్మాండంగా జాయిన్ అయిపోయారు. అంటే ఏమవుతుంది దేశంలో ఈ రాజకీయాల గురించి అన్నది యువతరం ముఖ్యంగా ఆలోచించాలి, ప్రజలు కూడా ఆలోచించాలి, రాజకీయ నాయకులు ఆలోచించాలి. ఈ విధంగా అధపాతాళ లోకానికి మన విలువలు, మన ఇచ్చిన మాటలను మరిచిపోకూడదు ఎప్పుడూ కూడా. ఆ విధంగా రాష్ట్రానికి న్యాయం జరగాలి. ఈ రెండు ప్రభుత్వాలు కూడా ఏ విధంగా నేను చెప్పినట్టు ప్రత్యేక హోదా ఇవ్వలేదు. ఈ రెండు ప్రభుత్వాలని నేను ఇదే అడుగుతున్నాను, ఇద్దరు నాయకుల్ని కూడా నేను అడుగుతున్నాను, ముగ్గురు నాయకుల్ని, నలుగురు నాయకుల్ని కూడా అడుగుతున్నాను. నాలుగు అవకాశాలు వచ్చాయి మనకు ప్రత్యేక హోదా తీసుకురావడానికి. మొదటిది సిటిజన్షిప్ అమెండ్మెంట్ బిల్ ప్రవేశపెట్టినప్పుడు మీరు ఎందుకు మద్దతు ఇచ్చారు దానికి?
రెండవది, రాష్ట్రపతి ఎన్నిక అప్పుడు వాళ్ళు అడగకుండానే మీరు మద్దతు ఇచ్చి రాష్ట్రపతిని గెలిపించారు. ఆ సమయంలో అడిగిండొచ్చు కదా, రాష్ట్రానికి ప్రత్యేక హోదా, విభజన హామీలు, తర్వాత స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఆపడం, రైల్వే జోన్ సక్రమంగా చేయడం అని అడిగింటే మనకు వచ్చేది. కానీ మీరు ఎవడో అడగలేదు. తరువాత ఉపరాష్ట్రపతి ఎన్నిక అప్పుడు కూడా అదే. మొన్నటికి మొన్న ఆగస్టు 2023వ సంవత్సరంలో Delhi civil services appointment bill గురించి ఒకటి కొత్తగా ప్రవేశపెడితే దానికి కూడా మనం మద్దతు ఇచ్చాం. అంటే ఈ విధంగా రాష్ట్ర ప్రయోజనాలను పక్కకు పెట్టి మన వ్యక్తిగత ప్రయోజనాల కోసం ఈ విధంగా పొత్తులు పెట్టుకోవడం ప్రజలు ఖచ్చితంగా మిమ్మల్ని ప్రశ్నిస్తారు. దానికి సమాధానాలు కూడా ఇవ్వాలి. ఎందుకు పొత్తులు పెట్టుకున్నారు, ఏ విధంగా మీరు అప్పుడు ఆ విధంగా మాట్లాడిన వాళ్ళు ఇప్పుడు ఏ విధంగా చేస్తారు? అప్పుడు ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ లోకేష్ గారు కూడా చెప్పారు, 2019లో ఆయనకు ట్వీట్ చేశారు, నిన్న చూశాను నేను. భారతీయ జనతా పార్టీ వాళ్ళు ఇప్పుడు రాష్ట్రంలో అడుగు పెట్టాలంటే ప్రత్యేక హోదా ఇవ్వాలి, విభజన హామీల గురించి మాట్లాడాలి, స్టీల్ ప్లాంట్ గురించి మాట్లాడాలని అప్పుడు ట్వీట్ చేశారు. మరి ఇప్పుడేమంటారు? ఇవన్నీ కూడా రికార్డులో ఉన్నాయి. అందువల్ల నాయకులంతా కూడా దీని గురించి మాట్లాడిన అవసరం. ప్రజలు కూడా వీళ్ళు ఓట్లను అడగడానికి వచ్చినప్పుడు అన్ని పార్టీలను మీరు అడగండి, మీరు ఏం చేశారు, ఈ పొత్తులు ఎందుకు పెట్టుకున్నారు, ఈ 5 సంవత్సరాల్లో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఏం చేసింది, అప్పులు ఇంతవరకు ఎలా వచ్చింది, ఇవన్నీ కూడా ప్రశ్నించాలి. లేకుంటే ఏమవుతుందంటే రాష్ట్రం ఇంకా వెనకబడిపోతుంది, మన పిల్లలకు ఉద్యోగాలు ఉండవు, డ్రగ్స్ ఏ విధంగా సమాజంలో పెరిగిపోయాయన్నది మీరు అందరూ కూడా చూస్తున్నారు. వీటన్నిటికీ కూడా అంకుశం పెట్టాలంటే ఓటర్ల దగ్గర ఉన్న ఆయుధం ఓటు. కాబట్టి ఓటు హక్కును చక్కగా వినియోగించుకోండి. ఇళ్లలో కూర్చొని ఓటు హక్కు వేయని వాళ్ళని కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నాను, ముందుకు రండి, అందరం కలిసి ఓటు వేద్దాం, మనకు ఎటువంటి ప్రభుత్వాలు కావాలో నిర్ణయించుకుందాం. ఆ విధంగా జై భారత్ నేషనల్ పార్టీతో మేము ముందుకు వచ్చాం. మీ గొంతులు మేము వినిపిస్తాం అసెంబ్లీలో, పార్లమెంట్లో. కాబట్టి ఆ విధంగా ప్రస్థాపిత పార్టీలు, 2 కుటుంబాలు, 4 పార్టీలు మన రాష్ట్రం యొక్క విధి విధానం, వీటిని మార్చాల్సిన సమయం వచ్చింది. అందరూ ఆలోచించండి. గెలుపు ఉన్న పార్టీకే మేము వేస్తామన్న ఏ విధమైన ఆలోచనలు ఉన్నాయో ఆ ఆలోచనలు పక్కన పెట్టండి.
Hi viewers, Vizag vision channel ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ అందిస్తున్న జాతీయ అంతర్జాతీయ స్థాయి వార్తా విశేషాలు నోటిఫికేషన్స్ కోసం ఇక్కడ కనిపిస్తున్న బెల్ ఐకాన్ ని క్లిక్ చేయండి.